గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేయనిది ఏమనగా 9 గంటల సమయంలో కథ ప్రారంభం కాబోతున్నది. కాబట్టి ముస్తాలపల్లి గ్రామ ప్రజలు అందరూ భోజనములు చేసి వచ్చి ఆ ఎల్లమ్మ చరిత్రను యక్షగానమును చూసి అందరూ దిగ్విజయము చేయవలసిందిగా కోరుచున్నాము. ముస్తాలపల్లి గ్రామంలో ఇక్కడ వరకు ప్రధాన వేషం వచ్చింది. ఇప్పుడు గౌతముడు అహల్య రాబోతున్నారు. కథ ప్రారంభం కాబోతున్నది. చూడవచ్చిన భక్త బృందం అంతా నిశ్శబ్దంగా ఉండి అల్లరి చేయకుండా ఆ కథ ఏందో సారాంశాన్ని సవినయంగా వినవలసిందిగా కోరుచున్నాము.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
నమః.
నమః.
శ్రీ జగజ్జనని రేణుకా మాతాకి జై. స్వామి, ఈ సభామందిరంలో వేంచేసి ఉన్నారు, కానీ మీ యొక్క నామం ఏమిటి, మీ యొక్క పేరు ఏమిటి, మీ యొక్క ఊరు ఏమిటి, మీ నివాసం ఎక్కడ, మీకు వివాహమైన కాలేదా, మీ వృత్తాంతము సవిస్తారంగా ఈ జనానికి అర్థమయ్యేటట్టుగా చెప్పండి స్వామి. శ్రీ రేణుకామాతాకి
అష్టయోగులకైన కష్టము సంభవించును. ఆశవగా అష్టయోగులకైన కష్టము సంభవించును.
డైరేది
సరవేడుకను కష్టముతో నామము గౌతముడని అందురా.
నాగరికమే. జై.
గౌతముడను రా కల గౌతముడను రా గౌతముడను రా కల గౌతముడను రా
గౌతముడనురా బల గౌతముడనురా
యత్తాత పరుడరా యత్తాత పరుడరా
వాసవరుడరా
యత్తాత పరుడరా
వాసవరుడరా
పశ్చాత పరుడరా
శాంతపరుడరా
గౌతముడను నామకల గౌతముడనురా.
గౌతముడను బాహుబల గౌతముడనురా.
స్వామి, మీ పేరు విన్నాను కానీ ఇంకా చెప్తారండి మీ వృత్తాంతము.
రే మిత్రమా, యోగా విలాస విషయ భోగ రైతుడా, యోగా విలాస విషయ భోగ రైతుడా,
రాగభరితుడా.
అనురాగ భరితుడా, అనురాగ భరితుడా,
రాగమనసురా
నిగమానినీయుడా,
రాగమనసురా
గౌతముడను నామడల గౌతముడరా.
గౌతముడను రాగ గౌతముడను రా.
రే మిత్రమా, ఇంకా చెప్పమంటున్నావా?
చెప్పండి, ఇంకా చెప్పండి.
ధరణీసి ఎరంబెల్లి అరుణి దాచదా, ధరణీసి ఎరంబెల్లి అరుణి దాచదా, పురాహరుని దోచదా, పురాహరుని దోచదా.
స్వామి, ఆ ఎర్రమల్లి వీరాంజనేయ స్వామిని తలుచుకుంటూ సభామందిరంలోకి వచ్చి ఉన్నావు. కానీ నీ యొక్క పేరేమిటి?
నాయకు
నీకు వివాహమైందా? నేను మాట్లాడదాకా వినండి. నీకు వివాహమైందా కాలేదా? నీ భార్య పేరేమిటి? నీ ఊరేమిటి? చెప్పండి.
రే మిత్రమా, అష్టయోగులకు కష్టాలు నిరిష్ట గరిష్ఠుడైన యోగిని. నా యొక్క భార్య పేరు ఆల్యాదేవి అందురు.
ఓహో
నా యొక్క గౌతమామని నా యొక్క నామము గలదు.
ఓహో,
అంత అరిష్ట గరిష్ఠులను పెద్ద మునిని,
అసలు సప్త ఋషులలో ఏడుగురు ఋషుల్లో నువ్వు పెద్దవానివి, గౌతమ మహర్షివి.
సప్తరులు పెద్ద మునిని, పెద్దవానిని.
నీ యొక్క నివాసము
తిమ్మాపురం. నా యొక్క నివాసము సింహాపురం
సింహాపురము అనే గ్రామము, ఊరు.
ఊరు
సరే, ఇప్పుడు నీకు పెళ్ళయిందా?
అయినది.
మీ భార్య పేరు ఏం పేరు?
ఆలియాదేవి.
అహల్యాదేవి. అక్కడ సింహాసనం మీద కూర్చొని మహాప్రభు మీ యొక్క భార్యని ఈ సభామందిరమునకు పిలిచేదను. అంతవరకు దాకా విశ్రాంతి తీసుకోండి. శ్రీ జగజ్జనని రేణుకా మాతాకి.
అంబుజధర నేత్రి హరియారాజుల నమ్మి వస్తీనమా.
అంబుజధరణి హరిహరాదులను.
అంబుజధర నేత్రి హరియారాజుల నమ్మి వస్తీనమా.
ఆ అమూజాదరనేత్రి హర్యారాజులు పెద్ద వచ్చి అనమ్మా.
ఓ కుమ్మరునే ముద్దు గుమ్మను వినరమ్మా చూడరమ్మా.
ఆ కుమారునే ముద్దు రెమాను వినరమ్మ.
ఆ ముని భార్య యందురు ముని తారో వినవమ్మా చెలియాలరా. ఆహా ముని యందురు అందరు యందురు ముని తారో వినవమ్మ చెలియాలరా.
ఆ మునికన్యాయందూరు మునిదారో వినాదెలియాలరా.
ఆ చూడ చక్కని దాన్ని సుందరమైనది
యందూరు మునిదారో విను తెలియాలరా.
ఆ చూడ చక్కని దాన్ని సుందరమైనది, చూడ చక్కని దాన్ని
సుందరమైనట్టే
చూడ చక్కని దాన్ని సుందరమైనది.
సుడా చక్కని దాన్ని సుందరమైనట్టే.
ఆహా అలుపులవే నీలో సిలుకల కొలికిని,
ఆ రంగు
అలుపులవే నీలో సిలుకల కొలికిని
ఆ రంగుల వేడిలో చిలుకాల కొరిగిలో యమ్మా.
ఆహా కురులు నున్నగా దువ్వి కుంకుమ నొసటాకు పెడితీనమ్మా.
ఆ గురుడు నున్నగా నువ్వే కుంకుమ
ఆహా కురులు నున్నగా దువ్వి, ఆహా కురులు నున్నగా దువ్వి, ఆహా కురులు నున్నగా దువ్వి
ఏ కుంకుమ ధరించే, ఏ కుంకుమ ధరించే,
పెడితీనమ్మా.
నువ్వే కుంకుమ ధరించే అమ్మా.
ఆహా పట్టు పుట్టంబులు పరలు చూడగా నేను కడితీనమ్మా.
పట్టు
ఆ పట్టు పుట్టంబులు పరలు చూడగా నేను కడితీనమ్మా.
ఆ పట్టు పుట్టమ్మలు ప్రతిరోడుగా కడితేనమ్మా.
ఆ ధరణి ఎర్రం పెళ్లి దాసుడు విజయ వసీనమ్మా.
ఆదరి ఎర్రంబెల్లే తనుని దలిచేదానమ్మా.
అయ్యా మార సుందరుడు మరి ఉగ్రగౌడమ్మ భక్తుడమా.
ఆ మన సుందరుడు మరి ఉగ్రగౌడు
ఓహో మారా సుందరుడు,
శ్రీ జగజ్జనని రేణుక
ఓ మరి ఉగ్రగౌడమ్మా, ఓ మరి ఉగ్రగౌడమ్మా,
మారా సుందరుడు, మారా సుందరుడు మరి ఉగ్రగౌడయ్యా భక్తుడమా.
ఆ మన సుందరుడు మరి ఉగ్రగౌడు
ఓ ఓ చెలేమని సభావారంతా ఏడు చేస్తున్నారా? అమ్మా అహల్యనే మందహాస సుందరి
మహాసుందరి మహాసుందరంగే
అహల్యనే
మహాసుందరాన్ని
ఆర్యనే మహాసుందరి మహాసుందరంగే
వాసను తనయ
అహల్యనే మహాసుందరాన్ని.
ఆర్యనే మహాసుందరి మహాసుందరంగే
అమ్మా
చెలిమని ఇంకా చెప్తాను. తపోధనుడు గౌతముని పత్ని కృపాత్ముడగమాతి. ఆ తపోధనుడు గౌతముని పత్ని
కృపామతని నేను
వాణి కృపార్జనను
తోడు
వాణి కృపార్జనను చూడు. ఆ తపోధనుడు గౌతముని పత్ని కృపాపతని చూడు.
గౌతముని పాత్రనది.
తెలియమని
అమ్మా ఇంకా చెప్పారమ్మా.
శ్రీ రేణుక మాతాకి సూటిగాను ఎర బెల్లిల వెలసుడు,
హలో
ఆ సూటిగాను ఎర బెల్లిల వెలసు
తోడిగాను మనదేశిల వచ్చిన ఉగ్ర గౌడ విలువ
hello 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 hello.
హరిణి
రాంజనేయుడతో
అహల్యనేమన్న మహాసుందరి సుందరి.
అల్లనేనే మహాసుందరుడు మహాసుందరి.
తగ
తగ తైగదగ తైగదగ తైగద.
సభామందిరం వచ్చి ఉన్నావు. ఏ వెనక నిశ్శబ్దం, వెనక లొల్లి ఎక్కువైతుంది. స్వామి ప్లీజ్. సభామందిరకు వచ్చినావు కానీ సవి పరిణయమైనవా, పెళ్ళి అయిందా కాలేదా, కాలేదా?
ఏమని నా యొక్క భర్తడు వినవమ్మ ఓ కొమ్మ వినిముద్దు గుమ్మ జనవమ్మ నా యొక్క ముచ్చటంతన్. మా ఊరు వినవమ్మ మాణిక్యపు బొమ్మ సింహపూరము మాది చిత్రముగను. గౌతమాముని అని నా యొక్క భర్తను, నా పేరు వినవమ్మ నా తిరోవేగా. ఆలయని అందరూ అతివెరో వినుము, ఈ సభను చూడగ వచ్చి సంతోషముగన్.
రేణుకా మాతాకి.
అమ్మా పద్య రూపంలో చదివితే అర్థం కాదు. ఆ పద్యాన్ని ఒక మాట రూపంలో నీ భర్త ఎవరు, మీది ఏ ఊరు చెప్పము.
మా భర్త గౌతముని అంటారు. మా ఊరు సింహాపురము. నా పేరు హల్యాదేవి అందరు. నా యొక్క కుమారుడు జమదగ్ని మహర్షి అందరు.
ఈ విధముగా అహల్యాదేవి సభామందిరకు వేంచేసిన సమయములో ఆ అహల్యాదేవి ఎక్కడ పోయించుండగా అడగమయ్యా, ఓ మంత్రి ఏ సంగతున్నావు? అమ్మా నువ్వు వచ్చావు కానీ ఎక్కడ పోతున్నావు అడగవయ్యా.
నా భర్త దగ్గరికి పోతున్నాను కదా.
మాతా.